హలో అందరికీ, కస్టర్డ్ పౌడర్ మనం షాపుల్లో కొనకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఐస్ క్రీముల్లోకి, సలాడ్లోకి చాలా బాగుంటుంది. చాలా రోజులు నిలువ అనేది ఉంటుంది. మరి ఎలా చేయాలి ఈ వీడియోలో చూద్దామా? నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక మిక్సీ బౌల్ ఇలా తీసుకోవాలండి. నేను రెండు స్పూన్ల పంచదార అనేది ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా, ఇలా మెత్తగా చూడండి చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ అనేది మనం పట్టుకోవాలి. పంచదార పౌడర్ అనేది మిక్సీలోనే అలాగే ఉంచాలండి. ఆ కప్పుతోనే నేను అరకప్పు కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. ఆ కప్పులో రెండు స్పూన్ల పంచదార వేసుకోన్నాం కదండి. అరకప్పు కార్న్ఫ్లవరు, అరకప్పు పాల పౌడర్ వేసుకోవాలండి అదే కప్పుతోని. మెయిన్గా ఈ రెండే ఉండాలండి, కార్న్ఫ్లవర్ ఉన్న పాల పౌడరు. ఇందులోనే ఈ రెండు కంపల్సరీగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ నేను ఒక స్పూనుడు ఇలా వేసుకున్నానండి. వెనిలా ఎసెన్స్ ఇలా వేసుకున్నాం కదండి. నేను చిటికెడంటే food colour, yellow food colour ఇలా వేసుకోవాలి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ వేసుకోవసరం లేదు. నేనైతే ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాను. అలాగే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి కార్న్ఫ్లవర్ ఎలాగ ఎంత మెత్తగా ఉంటుందో అలాగే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ తయారైపోయింది చూడండి, ఎల్లో కలర్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇది ఒక బౌల్లోనికి సర్వ్ చేసుకోవాలండి. చూ ఈ కస్టర్డ్ పౌడర్ అనేది సలాడ్లోకి, ఐస్ క్రీముల్లోనికి, సేమియా పాయసంలోనికి చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇది ఒక నెల పాటు నిల్వ అనేది ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక బాక్స్లోనికి స్టోర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇది ఎలా యూజ్ చేయాలనేది నెక్స్ట్ వీడియో చెప్తానండి. ఇది వెన్నీలా కస్టర్డ్ పౌడర్ అండి. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అనేది చేసుకోవచ్చు. స్ట్రాబెర్రీ అనేది, చాక్లెట్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.